Narendra Modi అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఆయన పరిపాలన అంతా కూడా రాజ్యాంగ ఉల్లంఘనలు, అలాగే రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, గ్రామీణ కూలీల వ్యతిరేక మరి పక్షపాత వైఖరితో పూర్తిగా సంస్థానాధీశ కొమ్ముగాస్తూ, కోటీశ్వర్లకు అండగా ఉంటూ, హిందుత్వ ఎజెండాను అమలుపరుస్తూ లౌకిక వ్యవస్థ భిన్నం చేసి వివరిస్తున్నారు. మూడు సాగునీటి చట్టాలు తీసుకొచ్చి రైతన్నలు వెన్నెముక ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తే, రైతులు తిరగబడి పోరాటం చేస్తే, నరేంద్ర మోడీ రైతులకు క్షమాపణ చెప్పి ఆయన చట్టాలను పెండింగ్లో పెట్టాడు. ఉపసంహరించుకోమని చెప్పి ఉపసంహరించుకో మోసగాడు. మద్దతు ధర ప్రకటిస్తా అని చెప్పి అప్పుడే చెప్పి మద్దతు ధర ప్రకటించకుండా కాలయాపన చేస్తూ మళ్ళీ ఆ చట్టాలను అమలు చేసే ప్రక్రియలో ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇంకోవైపునేమో అన్నింటా విఫలమైనటువంటి నరేంద్ర మోడీ పరిపాలన అర్థం చేసుకున్న ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారనే దశలో, తిరుగుబాటు చేస్తారనే దశలోనే ఆయన ఇప్పుడు రాముని మందిరాన్ని ముందు తెచ్చి రామాలయం మరి బాలరాముడు అని చెప్పేసి ఇట్లా ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ మతం పేరుతో మళ్ళొకసారి ప్రజలు మోసం చేసే చర్య పూనుకుంటా ఉన్నారు. ఇవాళ రైతన్నలు అందరూ కూడా ఏం కోరుతా ఉన్నారు వాళ్ళు? స్వామినాథన్ కమిషన్ సిఫార్సు అమలు చేయండి, మాకు మద్దతు ధర కల్పించండి, మాకు అన్ని రకాల కూడా పంటల బీమా పథకాలు ఇట్లాంటివన్నీ కూడా అమలు చేయమని డిమాండ్ చేస్తాం. అది చేయకుండా రైతులపైన దాడులా, అన్నం పెట్టే రైతన్న మరి ఆయనను మరి అన్ని రకాలు కూడా భేదించడమా, అన్నం పెట్టే రైతన్నకు సున్నం పెట్టడమా అనేది ఇవాళ ప్రశ్న ప్రశ్నార్థకంగా ఉంది. అందుకనే నిజంగా చెప్పాలంటే రైతులది వీరోచిత పోరాటం, ఓ రకంగా అలుపెరుగని పోరాటం, త్యాగం ప్రాణానికే తెగించి చేస్తున్నటువంటి పోరాటం అది. నిజంగా ఢిల్లీ చుట్టూ వాళ్ళు మరి డ్రోన్లను ప్రయోగించి భాష ద్వారా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూసినా, లేదా మరి లాఠీ చార్జ్ చేసినా, వాటర్ క్యాన్లు ఉపయోగించినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి వాళ్ళు ధైర్యంగా నిలబడి మోడీ ప్రభుత్వం మోసాల ప్రభుత్వం, ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వము, ఇది రైతు దుర్మార్గ ప్రభుత్వము అని చెప్పేసి జగత్ చాటాడు. అందుకనే రైతన్నల వాళ్ళు చేస్తున్న ఉద్యమానికి సిపిఐ సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నది, దేశవ్యాప్తంగా మద్దతు తెలియజేస్తుంది. అందుకనే చట్టాలు ఏవైతున్నాయో అవి రద్దు చేయాలి, స్వామినాథన్ కమిషన్ సిఫారసు అమలు చేయాలి, అలాగే మద్దతు ధర ప్రకటించాలి, ఏదైతే స్వామినాథన్ కమిషన్ సిఫారసు ఉందో అవి చేయాలి. అందుకని ఇవాళ save democracy, save constitution, save secularism నినాదాలతో దేశవ్యాప్తంగా మరి సిపిఐ వామపక్ష ప్రజాతంత్ర శక్తులు ఉద్యమం చేస్తూ ఉన్నాయి. మరి ఈ రోజున రైతులు చేస్తున్నటువంటి ఆందోళనకు మద్దతు ఇస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా మోడీ హటావో దేశ్కో బచావో నినాదంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియపరుస్తూ ప్రజలు ధైర్యంగా ఉండి రానున్న ఎన్నికల్లో మరి నరేంద్ర మోడీని గద్దించడమే, ఇంటికి పంపడమే లక్ష్యంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ రైతన్నలకు జోహార్, వాళ్ళ మా వాళ్ళ పోరాటానికి సంఘీభావం తెలియపరుస్తుంది.